Hi friends, welcome back to our channel. నిరుద్యోగ అభ్యర్థులకైతే ఈ నెల ఇరవై ఒకటో తారీఖునైతే మెగా జాబ్ మేళ అయితే నిర్వహిస్తున్నారండి. డెబ్బైకి పైగా కంపెనీలు అయితే పార్టిసిపేట్ చేస్తున్నాయి. అలాగే మూడు వేలకి పైగా ఉద్యోగ అవకాశాలు అయితే ఉన్నట్లు వీళ్ళైతే మనకి జాబ్ మేళా పోస్టర్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ జాబ్ మేళా ఎక్కడ జరుగుతుంది, ఈ జాబ్ మేళాకి వచ్చే కంపెనీస్ ఏంటి, ఎలిజిబిలిటీ క్వాలిఫికేషన్ ఏంటి అండ్ ఈ జాబ్ మేళా ఎక్కడ జరుగుతుంది అనేటువంటి డీటెయిల్స్ మనం ఈ వీడియో అయితే డిస్కస్ చేద్దాం. వీడియోని అయితే లైక్ చేయండి. దాంతోపాటు ఈ జాబ్ మేళా ఎవరికైతే యూస్ఫుల్ అవుతుంది, అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే ఈ వీడియోని అయితే షేర్ చేయండి, ఎవరైతే ప్రజెంట్ జాబ్ నీడ్లో ఉంటారో వాళ్ళందరికైతే. అండ్ ఇక లేట్ చేయకుండా మనమైతే ప్రజెంట్ ఈ జాబ్ మేళాకి సంబంధించి వివరాలకైతే వెళ్ళిపోదాము. హుజూరాబాద్ పట్టణం సిటీ సెంటర్లో అయితే జూలై ఇరవై ఒకటో తారీఖున ఈ జాబ్ మేళా జరుగుతుంది, సోమవారం రోజున. ఈ జాబ్ మేళా వచ్చేసి హుజూరాబాద్కు సంబంధించినటువంటి శ్రీ పాడి కౌశిక్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, హుజూరాబాద్ ఎమ్మెల్యే ఆధ్వర్యంలో అయితే ఈ జాబ్ మేళా అయితే జరుగుతుంది. అర్హతలు వచ్చేసి పదవ తరగతి, inter, degree, P G, B Tech, M Tech, diploma holders ఇలా ఎవరైనా సరే ఈ జాబ్ మేళకైతే వెళ్ళొచ్చండి. మెయిన్ హైలైట్స్ కింద చూసుకుంటే కనుక డెబ్బైకి పైగా ప్రముఖ కంపెనీలు అయితే వస్తున్నాయి. అలాగే మూడు వేలకి పైగా ఉద్యోగ అవకాశాలు, ఫ్రెషర్స్ మరియు అనుభవం ఉన్న వారికి అయితే స్వాగతం అని చెప్పేసి వీళ్ళు క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఇరవై ఒకటో తారీఖున అయితే జాబ్ మేళా ఉంటుంది, సోమవారం రోజున సిటీ సెంటర్ హుజూరాబాద్ పట్టణంలో అయితే ఉంటుంది జాబ్ మేళా. ఎవరైతే జాబ్ మేళాకి వెళ్ళాలి అనుకుంటారో వాళ్ళైతే రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. రిజిస్ట్రేషన్ లింక్ అయితే మీకు వీడియో డిస్క్రిప్షన్ ప్రొవైడ్ చేస్తాను. అయితే జాబ్ మేళాకి వచ్చే కంపెనీస్ లిస్ట్కి అయితే మీరు ఇక్కడ చూసుకోవచ్చు. Genpact, I C I C I C bank, Aurobindo pharma, M R F tyres, Swiggy Instamart, అలాగే Varun Motors private limited, Blinkit, Apollo pharmacy, H D F C financial services, Tech Mahindra, Accenture, Axis bank, MedPlus, Muthoot money, అలాగే క్వేస్, ఇంకా నవత, క్యాప్స్టన్, కేపీఆర్, ట్రెంట్, అలాగే ఇన్నోవో, హెటిరో, ఇంకా హెచ్డిఎఫ్సి బ్యాంక్, సదర్లాండ్, కాన్సెంట్రిక్స్, పేటిఎం, ఇంకా విప్రో, ఫోన్పే, భారత్ మ్యాట్రిమోనీ, అలాగే three I Infotech, HRX next, అలాగే L and T finance, H G S, pay, TeamLease, index, IndusInd bank, అలాగే జిఎంఆర్ ఈ ఎయిర్పోర్ట్ నుంచి సంబంధించి మెయిన్ మెయిన్ ఇలాంటి కంపెనీస్ అయితే వస్తున్నాయండి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు మెయిన్ మెయిన్ లిస్టు. ఇందులో మీరు ఏ కంపెనీకైనా సరే ఇక్కడ అటెండ్ అయ్యేసి మీరు జాబ్ అంటే ఇంటర్వ్యూ అయితే ఇవ్వచ్చండి. మీలో ఎవరైనా సరే జాబ్ మేళాకి వెళ్ళాలి అనుకుంటే వాళ్ళైతే రిజిస్ట్రేషన్ చేసుకొని మీరైతే జాబ్ మేళాకైతే వెళ్ళండి. ఒకే రోజు మాత్రం ఈ జాబ్ మేళా జరుగుతుంది, ఈ నెల ఇరవై ఒకటో తారీఖున. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే మేల్ అండ్ ఫీమేల్ ఉంటారో వాళ్ళందరూ కూడా ఇది జాబ్ మేళాకైతే వెళ్ళండి. ఏజ్ లిమిట్ ఏం మెన్షన్ చేయలేదు, శాలరీ డీటెయిల్స్ కూడా మెన్షన్ చేయలేదు. బట్ జాబ్ మేళా సంబంధించి వాళ్ళు ఒక అప్డేట్ ఇస్తున్నారు. మీలో ఇంట్రెస్ట్ క్యాండిడేట్స్ ఉంటే జాబ్ మేళాకైతే వెళ్ళండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. Thank you.